ప్రస్తుతం మన భారతదేశంలో 39.4 కోట్ల ఎకరాల వ్యవసాయ యోగ్యమైన భూమి ఉంది. అందులో వ్యవసాయం చేస్తున్న భూమి 21.5 కోట్ల ఎకరాలుగా ఉంది. అందులో 66 లక్షలు మాత్రమే సర్టిఫైడ్ ఆర్గానిక్ వ్యవసాయం జరుగుతుంది. ఇది సాగు విస్తీర్ణంలో 3.2%. అంటే భారతదేశంలో వ్యవసాయానికి అనుకూలమైన భూమి 40 కోట్ల ఎకరాలు ఉంటే మనం చేస్తున్న సాగు చేస్తుంది 21 కోట్ల ఎకరాల్లోనే. గుర్తుంచుకోండి, మిగతా భూమిని మనం నిరుపయోగంగా వదిలేసాం. ఓకే, ఇప్పుడు ఈశాన్య రాష్ట్రంలో సిక్కిం చిన్న రాష్ట్రమైనా అక్కడ అంతా సేంద్రీయ వ్యవసాయమే నెంబర్ 1. సేంద్రీయ వ్యవసాయంలో నెంబర్ 1, అక్కడ నెంబర్ 1 రాష్ట్రం అన్నమాట. అక్కడ ప్రతి పంట సేంద్రియంగానే పండుతుంది. ఆర్గానిక్ సేంద్రియ సాగు మొట్టమొదటిసారిగా పొందిన రాష్ట్రం కూడాను సిక్కిమే. ఆంధ్రప్రదేశ్ కూడా మనం చేస్తున్నాం కానీ సిక్కిమే నెంబర్ 1. ప్రస్తుతం మధ్యప్రదేశ్లో కూడాను ఉంది, అక్కడ ప్రణాళికలు జరుగుతున్నాయి. ఇప్పుడు సేంద్రియ ఉత్పత్తుల విలువ దాదాపుగా 14,500 కోట్లు దేశంలో సాగుతున్న సేంద్రియ ఉత్పత్తుల విలువ అన్నమాట. ఇందులో విదేశాలకి ఎగుమతి అవుతున్న విలువ 11,500 కోట్లు. 2,000 కోట్లు విలువైన ఉత్పత్తి రిటైల్ మార్కెట్కి వెళ్తున్నాయి. మిగిలిన ఉత్పత్తులు రైతులు నేరుగా విక్రయించుకుంటున్నారు. అంటే మన భారతదేశంలోని 15,000 కోట్లు విలువైన ఉత్పత్తులు సేంద్రియ ఉత్పత్తులు వస్తున్నాయి అన్నమాట. ఇందులోని దాదాపుగా 12,000 కోట్లు ఎగుమతి అయిపోతుంది, 2,000 కోట్లు రిటైల్ మార్కెట్కి వెళ్తున్నాయి. సేంద్రియ సాగుతో ప్రధానంగా రైతులు గణనీయంగా వాళ్ళ ఖర్చులు తగ్గుతాయి. సంప్రదాయ వ్యవసాయంతో ఆదాయం కన్నా సేంద్రియ వ్యవసాయంతో చేసి పంటలు పండిస్తే లాభాలు కూడా ఎక్కువ వస్తాయి. దీనికి తోడు పొలాలు కూడా సారవంతం వస్తాయన్నమాట. భూగర్భ జలాలు కలుషితం కావు. ఇటు ఈ సేంద్రియ సాగుతో అటు ప్రకృతి ఇటు ప్రజలకు కూడా మేలు జరుగుతుంది. అందులో దేశంలో రైతులందరూ సేంద్రియ బాధ పట్టేలా మనం కృషి చేయాలన్నమాట. ఇప్పుడు సేంద్రియ సాగు దేశాల వారంగా చూద్దారు. ఆసియాలో టాప్ 10 దేశాలు: చైనా 68,84,000.
చైనా నెంబర్ 1లో ఉంది సేంద్రియ సాగులో. నెంబర్ 2 భారతదేశం 66,44,000 ఎకరాలు, ఫిలిప్పీన్స్ 5,40,000 ఎకరాలు, థాయిలాండ్ 2,92,000, కజకిస్తాన్ 2,83,000 ఎకరాలు, ఇండోనేషియా 2,08,000 ఎకరాలు, వియత్నాం 1,86,000 ఎకరాలు, పాకిస్తాన్ 1,74,000 ఎకరాలు, శ్రీలంక 1,66,000 ఎకరాలు, దక్షిణ కొరియా 1,01,000 ఎకరాలు. విస్తీర్ణ వ్యాపకంగా చూస్తే ఆఫ్రికా 67 లక్షల ఎకరాలు, ఉత్తర అమెరికా 87 లక్షల ఎకరాలు, ఆసియా 1.6 కోట్ల ఎకరాలు, లాటిన్ అమెరికా 2.4 కోట్ల ఎకరాలు, యూరోప్ 4.4 కోట్ల ఎకరాలు, ఓషియానా 9 కోట్ల ఎకరాలు విస్తీర్ణంలో సేంద్రియ వ్యవసాయం జరుగుతుందన్నమాట. ఇది 100% జరగాలి. అంటే మొత్తం 100% దేశాల్లోనే వ్యవసాయం జరగాలన్నమాట ఈ సేంద్రియ వ్యవసాయం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.